నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పొటేళ్ళు, గొర్రెలు, అలాగే మేకలు, మేకపోతులు ఎక్కువ వస్తుంటుంది. ఇక్కడికి ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. దాదాపు 1000 కిలోమీటర్ల వరకు కొనుగోలుదారులు అయితే వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారండి. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుందండి. మరొకటి మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే సేల్ చేస్తున్నామండి. మరొకటండి, మనము CKS agritech channel తరఫు నుంచి ట్రాన్స్పోర్ట్ గాను ఓపెన్ చేసాము. వెహికల్స్, అన్ని రకాల వెహికల్స్ అయితే మన దగ్గర అందుబాటులో అయితే ఉంటాయండి. 10 జీవాల నుంచి ఒక 30-40 జీవాలు పట్టే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్ని రాష్ట్రాలకి మనం సప్లై అయితే చేస్తుంటాం. మన ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు ఎక్కడికైనా వెహికల్ కావాలంటే మన వెహికల్స్ అయితే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంటుంది. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దాం పదండి. ఎంతనా మేకపోతులు?
ఏ కావాలన్నా?
ఒకటి ఎట్లా చెప్తున్నావు?
ఒకటి 13.5 చెప్పిన.
13.5 ఒక్కొక్క CKS. ఒక్కొక్క మేకపోతు 13,500 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు. 13,500 రూపాయలు ఏకేక్ అయితే చెప్తున్నారు. ఎట్లనా? ఎంత ఒక్కొక్కటి? నాలుగు ఎంత? 84,000. నాలుగు కలిసి కట్ట అయితే చెప్తున్నారండి. నాలుగు మేకపోతులు కలిసి 84,000 అయితే చెప్తున్నారు.
నేనంత బాగున్నారా?
బాగున్నానా నరేష్ అన్న?
రేపు పోతులు వీడియో పెట్టాలనా?
మనవా? రెండు మేకపోతులు ఎంత నా? ఎట్లన్నా ఇవి రెండు?
43 చెప్పినానా?
43,000. చూడొచ్చండి, జత 43,000 అయితే చెప్తున్నారు. 43,000 జోడి మేకపోతులు. లాస్ట్ రేట్ నా?
కదిరికేనా లేకపోతే బయటయా?
అన్ని చోట్ల.
యా యాడికి? అన్ని చోట్ల అంటే?
అన్ని చోట్ల అంటే మొత్తం హైదరాబాద్ వరకు పోతుంది నా అంతే. సంతలకా కొత్త చెరువు, గాలివీడు.
కొచ్చూరు. రేపు కొచ్చూరుకు వస్తుందా?
ఈరోజు ఏదో బాడిగ ఉంది ఇవాళ.
రేపు కొచ్చూరు.
ఈరోజు బయట బాడిగ ఉంది నా, రేపు టయానికి వస్తే వచ్చేస్తుంది అట్లా.
కాదు, ప్యాసింజర్ల మాదిరిగా పోయేది లేకపోతే.
నా ఎట్లా నా పెద్ద సైజు మేకపోతలు ఎంత చెప్తివా?
చూడా, జత 39 చెప్తానా.
జత 39. చూడొచ్చండి, జత 39,000 అయితే చెప్తున్నారు. 39,000 జోడి. అది కానీ అంతేనా? గడ్డం పోతు కానీ అన్నీ ఎన్ని ఉన్నాయి? ఆరా? ఆరు పోతులు ఉన్నాయని జత 39,000 అయితే చెప్తున్నారు. 39,000 జోడి. 39,000 జత మేకపోతులు, పెద్ద సైజు పోతులు. రెండు ఫ్యాన్సీ బ్రీడ్. నో మేకనా పోతా ఇదే? రెండు మేకలేనా? ఎంత చెప్తున్నా?
29 చెప్పినా దీని ఒకదాని అయితే 14 ఏమంటే 13 అడుగుతున్నారు దీన్ని.
యాది ఎర్ర నల్లదే. రెండు కలిసి 29,000 చెప్పినావా?
29.
రెండు కలిసి 29,000 అయితే చెప్పినారండి. పిల్లలు లేవా?
దీని ఉంది, నా ఇంటికాడ ఉంది పిల్ల.
అవునా? ఇప్పుడు మేక ఒకటే అమ్ముతారా? పిల్ల అయితే లేదా? జత 24,000 అయితే చెప్పినారండి పెద్ద అయిప. చూడొచ్చు, రెండు పోతుల పెద్దయా? రెండు పోతులు 24,000 జత. రైట్ పెద్దయా. ఒక నాలుగు మేకపోతులు అయితే ఉన్నాయి. నువ్వు ఎంతన్నా ఇవి నాలుగు?
అన్నా, ఇవి జత వచ్చి 31 చెప్తే.
50. ఈ జత 31.
ఇవైతే 22.
ఇవైతే 22 జత. చూడొచ్చు, అంటే ఈ జత వచ్చేసి 22,000 అయితే చెప్తున్నారు. అవి ఒకటి వచ్చేసి జత 31, 31,000 జోడి. రైట్ నా. నా ఎంతనా ఇవి మేకపోతులు?
జత 23 చెప్పినా అన్న.
జత 23,000 అయితే చెప్పినారండి. జోడి 23,000 అయితే చెప్పినారు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా?
20 వరకు అడిగినారన్న, 20,000 తల 20, జత 20,000తో.
20 20,000తో అడిగినారా? ఇచ్చేది 21 చేసి ఇస్తారన్న జత.
ఒకటి చేసి ఇద్దామన్నా.
ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసపరంగా?
లైవ్ వెయిట్ వచ్చేసి 30 వస్తాయన్న.
లైవ్ వెయిట్ 30.
30, 28, 30 కాడికి వస్తాయి.
మాంసం పరంగా ఒక 13 కేజీలతో ఉంటే 15 కేజీలు వస్తాయా? 14, 15 కేజీలు. రైట్ నా, thanks.
ఎంత నాకు మేకలు ఏనా ఎట్లా చెప్తున్నా? 18,000 జత. జత మేకలు 18,000 అయితే చెప్తున్నారండి. 18,000 జోడి అయితే చెప్తున్నారు. పిల్లలనా? పిల్లలేవా?
పిల్లలు.
అన్నీ పెద్ద మేకలే. పెద్ద మేకలే 18,000 జత. ఎంత ఇవి మేకలు?
మేకలనా?
23. పిల్లలు
పిల్లలు లేవు.
ఖాళీ పెద్ద మేకలే 23. ఇచ్చేది లాస్ట్ రేటా?
చేదు 21, 25, 20 తెస్తాం.
20తో 20 వరకు అవుతాయి అనుకో.
20 వరకు.
23 చెప్తున్నారు, 20 వరకు అవుతాయి.
20 వరకు.
అదండి జత 23,000.
19.5 కడతా, 19.5 కడతా.
19. మీరు 20 కాడికి ఉన్నారు, 20 పైన ఉన్నారు.
20, 20 పైన ఉన్నాము.
అయిపోతాయా?
మేకలే నిలబడి అయిపోతాయి.
మేకలు ఎక్కువ మేకలు ఆ సైడ్ వాళ్ళు కొంటారునా?
ఇదే గుంటూరు వాళ్ళు వచ్చారు, మన ఇక్కడ పల్లెల్లో వచ్చారు.
గుంటూరు వాళ్ళు. వరంగల్ నుంచి కానీ ఎక్కువ వస్తారుగా. రైట్ నా, thanks. కట్ట మేకలు అయితే ఉన్నాయండి. ఎంత ఇవి మేకలు?
మేకలనా?
23. పిల్లలు
పిల్లలు లేవు.
ఖాళీ పెద్ద మేకలే 23. ఇచ్చేది లాస్ట్ రేటా?
చేదు 21, 25, 20 తెస్తాం.
20తో 20 వరకు అవుతాయి అనుకో.
20 వరకు.
23 చెప్తున్నారు, 20 వరకు అవుతాయి.
20 వరకు.
అదండి జత 23,000.
19.5 కడతా, 19.5 కడతా.
19. మీరు 20 కాడికి ఉన్నారు, 20 పైన ఉన్నారు.
20, 20 పైన ఉన్నాము.
అయిపోతాయా?
మేకలే నిలబడి అయిపోతాయి.
మేకలు ఎక్కువ మేకలు ఆ సైడ్ వాళ్ళు కొంటారునా?
ఇదే గుంటూరు వాళ్ళు వచ్చారు, మన ఇక్కడ పల్లెల్లో వచ్చారు.
గుంటూరు వాళ్ళు. వరంగల్ నుంచి కానీ ఎక్కువ వస్తారుగా. రైట్ నా, thanks. సంతల్లో మన వెహికల్స్ కానీ అందుబాటులో ఉంటాయి చూడొచ్చండి. CKS agritech channel తరఫు నుంచి డబల్ స్టెప్ వేసి దాదాపు ఒక 40 జీవాలు అయితే పడతాయి. ఎవరికన్నా కావాలంటే ఈ వెహికల్స్ కానీ అందుబాటులో ఉంటాయండి.